Hi, hello, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో ఈ ఎండలకు కడుపులో చల్లగా ఉండి మరియు నోటికి కమ్మగా ఉండే sallacharu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి 1 గ్లాస్ వరకు కర్డ్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని వాటితో బాగా బీట్ చేసుకోవాలి. క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా బీట్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడేటప్పుడు అందులోనే పచ్చిమిర్చిని ఇలా మీడియం సైజ్ కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిపోయాక అందులోనే కాస్త మెంతి కూరని వేసుకోవాలి. అలానే కరివేపాకుని కూడా వేసుకోవాలి. తర్వాత కాస్త కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కాస్త వేగడానికి కాస్త సాల్ట్ వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా చిటికెడు పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ముందుగా మనం బీట్ చేసి పెట్టుకున్న కర్డ్లోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అందులోనే 2 to 3 glasses వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపుని ఇప్పుడు ఇందులోకి వేసేసేయాలి.
ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఈ సల్లచారుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్లో ఆఫ్టర్నూన్ టైంలో ఈ సల్లచారుని ప్రిపేర్ చేసుకొని తాగితే చాలా హెల్దీ అండి. ఈ ప్రాసెస్లో ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.